బెల్లంపల్లి పట్టణంలో జరుగుతున్న కొత్త రేషన్ కార్డు సర్వే జాబితాలో అర్హులయ్యుండి పేరు రానట్లయితే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని బెల్లంపల్లి మున్సిపల్ ఛైర్పర్సన్ జక్కుల శ్వేత పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులందరికీ రేషన్ కార్డు అందిస్తుందని, మొదటి జాబితాలో పేరు లేకుంటే వారు తమ వార్డు ఆఫీసర్, కౌన్సిలర్, సంబంధిత అధికారులకు రేషన్ కార్డు కోసం దరఖాస్తు అందించాలన్నారు.
బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైట్ రేషన్ కార్డు లబ్ధిదారుల కొరకు సర్వే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొన్న దాదాపు 2-3 రోజుల క్రితము వైట్ రేషన్ కార్డు సర్వేలో లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళ సర్వే జరుగుతుంది. కానీ కొంతమంది పేర్లు అందులో మిస్ కావడం జరిగింది. ఎవరైతే కుటుంబ సభ్యులు మళ్ళీ కొత్తగా గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారు ఎవరి పేర్లు అయితే మిస్ కావడం జరిగిందో వారి యొక్క పేర్లను ఎంటర్ చేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు చెప్పిన వెంటనే కలెక్టర్ గారు మళ్ళీ కొత్తగా ప్రొఫార్మా పంపించడం జరిగింది. అందులో ఏంటంటే తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైనా వాళ్ళ పిల్లల పేర్లు కానివ్వండి, కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతుల వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు కానివ్వండి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా అప్లై చేసుకొని రేషన్ కార్డు కొరకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా అప్లై చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా.